బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న అందాల భామ కృతి సనన్. ఈ బ్యూటీ తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబుకి జోడీగా నేనొక్కడిని సినిమాలో నటించింది. ఈ సినిమా కమర్షియల్గా ఫ్లాప్ అయింది. తర్వాత నాగ చైతన్యతో దోచే సినిమాలో నటించింది. ఈ మూవీ కూడా ఫ్లాప్ అయింది. అయితే ఈ చిత్రాల తర్వాత బాలీవుడ్లో కృతి సనన్ సక్సెస్ అయింది. వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఆమె చెల్లెలు నుపూర్ సనన్ కూడా నటిగా తెరంగేట్రం చేసింది. సింగర్గా కెరీర్ స్టార్ట్ చేసిన నుపూర్ సనన్ తరువాత యాక్టర్గా మ్యూజిక్ వీడియోలో అక్షయ్ కుమార్తో కలిసి నటించింది. ఈ మ్యూజిక్ వీడియో హిట్ కావడంతో తరువాత దానికి సీక్వెల్ సాంగ్లో కూడా అక్షయ్ కుమార్తో జతకట్టింది. తెలుగులో రవితేజకి జోడీగా టైగర్ నాగేశ్వరరావు మూవీలో నుపూర్ సనన్ నటించింది. ఆమెకిదే ఫస్ట్ మూవీ. మొదటి సినిమాతోనే నటిగా నుపూర్ మెప్పించింది. ప్రస్తుతం హిందీలో ఒక సినిమా చేస్తోంది. ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. కృతి సనన్ తరహాలోనే నుపూర్ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా తన గ్లామర్ ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఫాలోవర్స్ని పెంచుకుంటుంది. ఆమె ఫోటోలకి లక్షల్లో లైక్స్ వస్తాయి. కేవలం రెండు సినిమాల అనుభవంతోనే నుపూర్ సనన్ ఇన్స్టాగ్రామ్లో పది మిలియన్ ఫాలోవర్స్ని సంపాదించుకుంది. టైగర్ నాగేశ్వరరావు తర్వాత టాలీవుడ్లో కూడా ఈ బ్యూటీకి అవకాశాలు వస్తున్నట్లు తెలుస్తోంది. అయితే సినిమాల్లో గ్లామర్ రోల్స్ అని కాకుండా పెర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న పాత్రలు మాత్రమే నుపూర్ సనన్ ఎంపిక చేసుకుంటూ నటిగా కెరీర్ బిల్డ్ చేసుకునే పనిలో ఉందని అంటున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ అమ్మడు బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్ జాకెట్లో అదిరిపోయే అందంతో మెరిసిపోతున్న ఫోటోలని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. పది మిలియన్ ఫాలోవర్స్ క్లబ్లో చేరినందుకు చాలా ఆనందంగా ఉందని ఆ ఫోటోలకి ఇంట్రెస్టింగ్ పోస్ట్ జత చేసింది. ఈ సందర్భంగా నెటిజన్లు నుపూర్ సనన్కి కంగ్రాట్స్ చెప్తూ కమెంట్ చేస్తున్నారు.